సహృదయం సాకారం తెలుగు ప్రజల వంతు, సంక్షేమం అభివృద్ధి మరియు దృఢ సంకల్పం నా వంతు అంటారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జాతీయ భూమికతో పోలిక, తెలుగువారు ప్రపంచ వేదికతో పోటీ అంటూ ఎల్లప్పుడూ India Indians vision twenty forty సెవెన్లో కూడా తెలుగు వారి కోసం ప్రత్యేకంగా ఆయన విజన్ని అందించారు. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా వరల్డ్ తెలుగు ఫెడరేషన్ స్వాగతం పలుకుతోంది వేదిక. Thank you sir, thank you so much. ఈ మూడు రోజుల వరల్డ్ తెలుగు ఫెడరేషన్ పన్నెండవ ద్వైవార్షిక అంతర్జాతీయ సమ్మేళనానికి విచ్చేశారు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ముఖ్యమంత్రి వర్యులని జ్యోతిని వెలిగించి ఈనాటి ఇనాగరల్ సెక్షన్ ని ప్రారంభించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. మనం అర్థం చేసుకోవాలి, మలేషియా నుంచి, సింగపూర్ నుంచి, సౌత్ ఆఫ్రికా మరియు అమెరికా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా నుంచి కూడా ప్రతినిధులు వరల్డ్ తెలుగు ఫెడరేషన్ ఈ అంతర్జాతీయ సమ్మేళనానికి విచ్చేశారు. బిజినెస్ లీడర్స్, మిత్రులు, తెలుగు వారందరికీ సవినయంగా.
Vice President, World Telugu Federation వారిని ముఖ్యమంత్రి గారికి శాలువని అందించి సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం.